Okay, hi friends, YouTube నుంచి మళ్ళీ శాలరీ వచ్చింది నాకు. అయితే ఇప్పుడు మనది ఫస్ట్ టైం శాలరీ కాదు, చాలాసార్లు వచ్చింది. స్టార్టింగ్లో అప్పుడు పెట్టిన వీడియో, ఎందుకంటే అప్పుడు చూసి చాలామంది ఇట్లానే మనలాగానే సంపాదించుకోవచ్చు, చాలామందికి హెల్ప్ అవుతుంది ఈ వీడియో అని అప్పుడు చేసిన ఫ్రెండ్స్. అయితే తర్వాత చేయలేదు. ఎందుకు చేయలేదంటే అప్పుడు ఆ వీడియో పెడితేనే ఫోర్ హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయి అంతే, అంతకుమించి ఎక్కువ రాలేదు. అయితే మనం వీడియో పెట్టడం వల్ల వ్యూస్ కూడా వస్తలేవు అంటే అది వీడియో కెమెరా ప్రాబ్లం ఉందో లేకపోతే సంథింగ్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి వీడియో వైరల్ కాకపోవడానికి, కావడానికి కూడా చాలా ఉంటాయి, అది మనకు తెలియదు. కాబట్టి సరే ఈ మనీ వీడియోస్ పెట్టినా చూస్తలేరు అని చెప్పేసి నేను పెట్టడం మానేసిన. అయితే ఈసారి అప్పుడు వీడియో తీసినప్పుడు స్పీకర్స్ లేవు, ఇది స్పీకర్, ఈ స్పీకర్ లేదు, ఏం లేదు, నార్మల్ ఫోన్ అది. దాంతో తీయడం వల్ల యూట్యూబ్ రికమెండేషన్ చేయలేదు అనుకుంటా నాకు తెలిసి. అయితే ఏదేమైనా మొత్తానికి యూట్యూబ్లో నుంచి మళ్ళీ శాలరీ వచ్చింది నాకు. ఎంత వచ్చింది అనేది ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తా నేను. అయితే ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, యూట్యూబ్లోకి ఈ మధ్యకాలంలో చాలామంది రావాలని ఆశపడుతున్నారు, చాలా సంతోషం అది. అయితే నాకు తెలిసిన రిలేటివ్లో కూడా చాలామంది మాకు హెల్ప్ చేయ అది ఇది అని అంటున్నారు. వాళ్ళకు కూడా నేను కొన్ని ఐడియాస్ ఇచ్చిన. ఏదేమైనా మనకై మనం నేర్చుకొని చేసుకోవాల్సింది యూట్యూబ్, అంతే తప్ప ఎవరు చెప్ ఎవరు చెప్తారని ఇట్లా అనుకోవడం కూడా, ఒకవేళ చెప్పినా కూడా అర్థం కాదు. నాకైతే ఎవరు చెప్పలేదు, నేను టెక్ ఛానల్స్ మాత్రమే చూసి నేర్చుకున్నా. వీడియో ఎడిటింగ్ కానీ థంబ్నైల్స్ చేయడం కానీ ప్రతి ఒక్కటి గంటలు గంటలు చూసేవాడిని. చూసి ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని వాళ్ళు చెప్పేది, యూట్యూబ్ టెక్ ఛానల్ వాళ్ళు చెప్పేది వాళ్ళు ఏం చెప్తున్నారు అని చెప్పేసి దాన్ని ఫాలో అయ్యేవాడిని. వెంటనే దాన్ని వాళ్ళు ఏం చెప్తారో అవి థంబ్నైల్ కానీ ఏదైనా సరే, యూట్యూబ్ స్టూడియో లోపలికి వెళ్ళడం కానీ ఇవన్నీ ప్రతి ఒక్కటి అలా చేసుకొని చేసినా కానీ నాకైతే ఎవరు హెల్ప్ చేయలేదు. నేను ఓన్లీ యూట్యూబ్ ఛానల్లో టెక్ ఛానల్స్ చూసి మాత్రమే నేర్చుకున్నాను. మీరు కూడా ఒకవేళ యూట్యూబ్లోకి రావాలని, డబ్బు సంపాదించాలని కోరిక ఉంటే మాత్రం ఎవరినైనా యూట్యూబ్ welcome చేస్తుంది, రావచ్చు. కానీ చాలా ఓపిక ఉండాలి.
నాకైతే ఒక ట్వంటీ వీడియోస్కే మానిటైజేషన్ అయింది. స్టార్టింగ్లో ఎట్లా వీడియోలు చేయాలో కూడా నాకు తెలియదు, అసలు అప్లోడ్ చేసే విధానం కూడా తెలియదు. ఏదో చేస్తున్నా అంటే చేసిన. ఒక్క వీడియో మాత్రం ఉల్లిగడ్డ వీడియో, ఉల్లిగడ్డతో గడప డిజైన్స్ అని, ఆ వీడియో వైరల్ అవుతుందని నేను ఊహించలేదు అసలు. రా పొద్దునకల్లా వచ్చేసి అన్ని వీడియోస్కి మహా అంటే హండ్రెడ్ వ్యూస్ ఇట్లా వచ్చేటివి. కానీ ఈ వీడియోకు ఒకటేసారి యాభై వేల వ్యూస్ రావడం నేను ఆశ్చర్యంగా చూసిన. అది చూస్తుంటే నిమిషం నిమిషానికి వ్యూస్ వస్తూనే ఉన్నాయి. అట్లా ఆ ఒక్క వీడియోతోనే four thousand watching hours, thousand subscribers clear అయిపోయింది. ఇప్పుడైతే కొత్త రూల్స్ వచ్చినాయి మన మానిటైజేషన్ ఆప్షన్స్. అప్పుడైతే అట్లనే ఉన్నాయి, ఆ రెండే ఉన్నవి. సరే, ఏదేమైనా చూసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు యూట్యూబ్లోకి రావాలి, ఇలాగా డబ్బు సంపాదించాలి అని అనుకుంటే ఏం టెన్షన్ పడొద్దు. మీకు ఏం వర్క్ వస్తుందో అది మాత్రం చేయండి. ఇంట్లో లేడీస్ ఉంటారనుకోండి, మీరు చేసే వంటలు పెట్టండి వీడియోస్ చాలు. ఇంకా మీకు ఏ టాలెంట్ ఉంటే దాన్ని వీడియో చేసి అప్లోడ్ చేస్తుండడమే అంతే. మీకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది అనే దాని గురించి వదిలేసి మీరు చేసే పని ఇంట్రెస్ట్గా చేస్తే చాలు. ఇంకా చెప్పాలంటే నాకైతే మన ఛానల్కి థౌజండ్ వ్యూస్కి వచ్చేసి seven rupees, six rupees, ten rupees ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వేరే ఛానల్స్ ఉంటాయి కదా, టెక్ ఛానల్స్ అని, ఇట్లా బ్లాగ్స్ అని, ఇలాంటి ఛానల్స్ అంటే మనం ఎంచుకునే కంటెంట్ కేటగిరీని బట్టి కూడా అమౌంట్ వస్తుంటుంది. ఈ నా ఛానల్కి మాత్రం చాలా తక్కువ వస్తుంటుంది, అయినా నో ప్రాబ్లం. YouTube నుంచి సంపాదించడం అనేది ఎంతో గ్రేట్గా చెప్పుకుంటాను నేనైతే. ఎందుకంటే యూఎస్ డాలర్స్, ఇవి డాలర్స్ మనకు మన డబ్బుగా మన బ్యాంకులోకి వస్తుంది అంటే ఎంత ఆశ్చర్యం కదా. అసలు నేను స్టార్టింగ్లో నమ్మలేదు కూడా, YouTube నుండి డబ్బులు ఎలా వస్తాయి, మన ఇంటికి ఎవరు తెచ్చిస్తారు అని ఇలాంటి క్వశ్చన్స్ ఆన్స్ నాలో నేను ఆలోచించుకునేవాడిని. పోనీ ఎట్లానన్నా సరే స్టార్ట్ చేద్దాం అనుకున్నా, స్టార్ట్ చేసిన అనుకోని విధంగా ఒక టూ మంత్స్లోనే, టూ మంత్స్ కూడా కాలేదు, ట్వంటీ వీడియోస్ పెట్టేసిన.
సక్సెస్ వచ్చేసింది అంతే. కానీ సక్సెస్ ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని మాత్రం నేను అస్సలు వెయిట్ ఎదురు చూడలేదు, చేస్తూనే ఉన్నా. నాకు వచ్చిన కాడికి సక్సెస్ అనేది వచ్చేసింది, అసలు నేను ఊహించినట్లుగా. ఇంకా చెప్పినా కదా థౌజండ్ వ్యూస్కి ఇంత వస్తుంది నాకని. అది ఫ్రెండ్స్. అయితే ఈ మధ్యకాలంలో నాకు కామెంట్స్ వచ్చినాయి వీడియోలలో. చంటి అని, చంటి ఆర్ట్స్ గడప డిజైన్ వేస్తుంటాడు, నేను కూడా గడప డిజైన్లే కదా వేసేది. అతను ఒక క్వశ్చన్ అడిగినాను, ఏంటంటే యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చే వీడియో పెట్టండి బ్రదర్ అని. అతని కోసం కూడా ఇంకా చాలామంది అడుగుతున్నారు, ఇలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇంకా కొందరు అడుగుతున్నారు కొత్తగా మానిటైజేషన్ అప్లై చేసుకునే వాళ్ళు ఏ బ్యాంక్కి ఏ బ్యాంక్కి మనం యూట్యూబ్ కోసం అప్లై చేసుకోవాలి పేమెంట్ కోసం అని. ఎస్బీఐ బ్యాంక్ చాలా బెటర్ నాకు తెలిసి, నేను కూడా ఎస్బీఐ పెట్టినాను, అదైతే బాగానే ఉంటుంది, నేను ఇచ్చే సలహా ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ అంటే ఇప్పుడు నాకు శాలరీ కూడా మంత్లీ మంత్లీ రావట్లేదు, ఎందుకంటే మనకు వ్యూస్ అంతే ఉంటాయి, నెక్స్ట్ అమౌంట్ కూడా తక్కువ వస్తుంటుంది మన ఛానల్కి. అందుకని మంత్లీ మంత్లీ రావట్లేదు, టూ మంత్స్కి ఒకసారి ఇట్లా వస్తుంది. అది ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే ఇంకేం మీకు ఈ డౌట్లు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను ప్రతి నెల అంటే శాలరీ వచ్చినప్పుడల్లా చేయాలనుకుంటున్నా. ఏది ఏమైనప్పటికీ designer arts seventy seven ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు హెల్ప్ చేస్తున్న వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ వల్లనే నాకు ఈ పేమెంట్ వచ్చింది. అంతే ఫ్రెండ్స్, నిజం అది. అందుకని మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థమైతలేదు, నిజంగా మాటలు కూడా వస్తలేవు. ఓకే ఫ్రెండ్స్, ఈ రూమ్లో కరెంటు లేదు, మాకు ఇప్పుడు కరెంట్ లేదు, అందుకే చెమటలు ఇట్లా వస్తున్నాయి. Okay friends, okay friends amount ఎంత వస్తుంది వచ్చింది టూ మంత్స్కు కలిసి ఎంత వచ్చింది చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఫోన్ ఫోన్ కానీ ఒక సరే దువ్వెన ఉంది ఇక్కడ, ఒక ఐటమ్ను బట్టి ఎగ్జాంపుల్ చెప్తాను కదా ఫ్రెండ్స్ మీకు. ఇగో ఈ ఫోను, ఈ ఫోన్ ఒక సెవెన్ థౌజండ్ అయితే సెవెన్ థౌజండ్ అయితే రెండు రెండు కొనొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు అర్థమై ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.